కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ నేడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. నేషనల్ హైవే ప్రాజెక్టులపై అధికారులతో సమీక్షించనున్నారు. అనంతరం మదనపల్లిలోని నక్కలదిన్నె సమీపంలో సత్సంగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన ఆదినాథ్ శ్రీ గురు మహావతార బాబాజీ ఆలయాన్ని మంత్రి ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 1:45 నితిన్ గడ్కరీ తిరుపతి చేరుకొని అక్కడి నుంచి మదనపల్లికి హెలికాప్టర్ ద్వారా చేరుకోనున్నారు. ఆలయాన్ని ప్రారంభించిన తర్వాత సాయంత్రం ఆయన తిరుపతికి బయలుదేరనున్నారు. కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ నేడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పర్యటించనున్నారు. నేషనల్ హైవే ప్రాజెక్టులపై అధికారులతో సమీక్షించనున్నారు. అనంతరం మదనపల్లిలోని నక్కల దిన్నె సమీపంలో సత్సంగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన ఆదినాథ్ శ్రీ గురు మహావతార బాబాజీ ఆలయాన్ని మంత్రి ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 1:45 నితిన్ గడ్కరీ తిరుపతి చేరుకొని అక్కడి నుంచి మదనపల్లికి హెలికాప్టర్ ద్వారా చేరుకోనున్నారు. ఆలయాన్ని ప్రారంభించిన తర్వాత సాయంత్రం ఆయన తిరుపతికి బయలుదేరనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, నేడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పర్యటించనున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఈరోజు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తిరుపతిలో పర్యటించనున్నారు. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా ఆయన పర్యటన అయితే కొనసాగుతుంది. ఆయన 10 గంటలకు ఢిల్లీ నుంచి విమానంలో తిరుపతి ఎయిర్పోర్ట్ కు, రేణిగుంట ఎయిర్పోర్ట్ కు రానున్నారు. అనంతరం 10 గంటల నుంచి ఇక్కడ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. ఈ సమీక్షలో భాగంగా నేషనల్ హైవేలకు సంబంధించి పనుల పైన కూడా ఆయన పురోగతిని కూడా అధికారులను అడిగి తెలుసుకుంటారు. మధ్యాహ్నం వరకు కూడా ఈ సమీక్ష సమావేశం కొనసాగుతుంది. అనంతరం మధ్యాహ్నం 1:15 తిరుపతి ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్ లో మదనపల్లి చేరుకుంటారు. అక్కడ మదనపల్లిలోని నక్కల దిన్నెలో ఉన్న సత్సంగ ఆశ్రమాన్ని కేంద్ర మంత్రి సందర్శిస్తారు. అక్కడ నూతన ఆలయాన్ని కూడా ఆయన ప్రారంభిస్తారు. అనంతరం సాయంత్రం రాత్రి వరకు 8 గంటల వరకు కూడా ఆశ్రమంలోనే గడుపుతారు. అనంతరం 8 గంటలకు తిరిగి మళ్లీ హెలికాప్టర్ లో బయలుదేరి రేణిగుంట ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడి నుంచి మళ్లీ తిరుమలకు ఘాట్ రోడ్డులోని రోడ్డు మార్గం ద్వారా ఆయన తిరుమలకు చేరుకుంటారు. ఈ రోజు రాత్రి తిరుమలలోనే ఆయన వకులమాత నిలయం గెస్ట్ హౌస్ లో బస చేసి రేపు ఉదయం స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం దర్శనం అనంతరం తిరుగు ప్రయాణం అవుతారు. మొత్తం మీద కేంద్ర మంత్రి రాక సందర్భంగా ఇటు మదనపల్లిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే రేణిగుంట ఎయిర్పోర్టులో కూడా ఈ రోజు మధ్యాహ్నం వరకు జరిగే సమావేశంలో ఆయన దృష్టికి అనేక రోడ్లకు సంబంధించి కూడా పనులను రాష్ట్ర అధికారులు కూడా తీసుకురానున్నారు. ప్రస్తుతం మదనపల్లి నుంచి కూడా హైవే పనులు కొనసాగుతున్నాయి తిరుపతి వరకు. ఆ పురోగతిని కూడా అడిగి తెలుసుకుంటారు. మొత్తం మీద కేంద్ర మంత్రి పర్యటన సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
Right Varma, thank you.